వాసవి క్లబ్ వనిత ఏంజల్ కరీంనగర్ ఆధ్వర్యంలో కరీంనగర్లో బుధవారం ముందస్తు మహిళా దినోత్సవ వేడుకలను మహిళలు ఘనంగా జరుపుకున్నారు. మహిళలు కోలాటం, ఆటపాటలు ఆడారు. ఈ కార్యక్రమంలో క్లబ్ సభ్యులు వజ్రలక్ష్మి, రాజమ్మ లత, కటకం సత్య, మేడిశెట్టి ఉమాదేవి తదితరులు పాల్గొన్నారు. కె వజ్రలక్ష్మి మాట్లాడుతూ అంతర్జాతీయ మహిళా దినోత్సవాలను విజయవంతం చేయాలని కోరారు. మహిళల గొప్పదనం గురించి మాట్లాడారు. కిషోర్ కుమార్ మాట్లాడుతూ ఈ వేడుకల్లో మహిళలందరూ పాల్గొనాలని కోరారు.
నా పేరు కిషోర్ కుమార్ ఇల్లెందుల, వాసవి జిల్లా వి వన్ జీరో సెవెన్ ఏ గవర్నర్ను. ఈరోజు వాసవి వనిత ఏంజిల్స్ క్లబ్ కరీంనగర్ వారు ముందస్తుగా మహిళా దినోత్సవ వేడుకలను నిర్వహిస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా సోదర సోదరీమణులందరి సోదరీమణులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే కార్యక్రమ నిర్వాహకులైనటువంటి వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you. జై వాసవి. నా పేరు కిషోర్ కుమార్ ఇల్లెందుల, వాసవి జిల్లా వి వన్ జీరో సెవెన్ ఏ గవర్నర్ను. ఈరోజు వాసవి వనిత ఏంజిల్స్ క్లబ్ కరీంనగర్ వారు ముందస్తుగా మహిళా దినోత్సవ వేడుకలను నిర్వహిస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా సోదర సోదరీమణులందరి సోదరీమణులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే కార్యక్రమ నిర్వాహకులైనటువంటి వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you. జై వాసవి.